ఒక రైతు పొలంలో 5 ద్రాక్ష మొక్కలు ఉంటాయి. ఈ 5 ద్రాక్ష మొక్కలు మంచిగా నిండుగా కాస్తాయి. ఆ 5 ద్రాక్ష మొక్కలు కూడా మేము చక్కగా మా జీవితాన్ని సార్థకం చేసుకోబోతున్నాం అని చెప్పి అనుకుంటుంటాయి. అయితే అందులో ఒక్క ద్రాక్ష మొక్క యొక్క పళ్ళను మాత్రమే రైతు తీసుకెళ్లి అమ్ముతాడు. అది 1 కిలో 100 రూపాయల చొప్పున అమ్ముడుపోతుంది. అప్పుడు అవి చాలా సంతోషిస్తాయి, మా విలువ 100 రూపాయలు, మీరు చెట్టు మీదనే ఉండిపోయారు అని చెప్పేసి వాటిని వెక్కిరిస్తుంది. కొంతకాలానికి మిగిలిన ద్రాక్ష పళ్ళను ఎండబెట్టేసి అదే రైతు ఎండు ద్రాక్షగా చేసి 500 కిలో చొప్పున అమ్ముతాడు. అప్పుడు మా విలువ 500 కిలో అయింది, చూడండి మీరు అక్కడే ఉండిపోయారు అని చెప్పేసి ఈ ద్రాక్ష పళ్ళు కూడా వెళ్ళిపోతాయి. ఇంకా మిగిలిన ద్రాక్ష ఇంకొక 3 చెట్లు ఉంటాయి. ఆ మూడిట్లో రెండింటిని తీసుకెళ్లి వైన్ గా మారుస్తారు. అందులో ఒక వైన్ వెంటనే అమ్ముడుపోతుంది, దానికి 1000 రూపాయలకు ఒక బాటిల్, అంటే నా విలువ 1000 రూపాయలైంది అని చెప్పేసి అది సంతోషపడుతుంది. ఇక మిగిలిన వైన్ బాటిల్ ఎక్కువ కాలం ఎవరు కొనకపోయేసరికి దాని విలువ ఇంకా పెరుగుద్ది. ఎందుకంటే ఆ ఊళ్ళో ఓల్డెస్ట్ వైన్ కి ఎక్కువ రేటు పలుకుద్ది కాబట్టి అది ఈసారి 10,000 రూపాయలకు అమ్ముడుపోద్ది. ఇక ఒకే ఒక చెట్టు దాని యొక్క పళ్ళు మిగిలిపోతాయి. ఆ ఒకే ఒక్క చెట్టు దాని యొక్క పళ్ళు బాధపడుతుంటాయి. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ జీవిత సార్థకతను చూశారు, నేను చూడలేదు అని కృంగిపోతుంటది. అలాగే ఆ చెట్టు మీదనే ఆ పళ్ళు అలాగే ఎండిపోతాయి. కొంతకాలానికి ఆ ఊరు మొత్తం చుట్టుపక్కల ఏరియాల్లో ఒక కాంట్రాక్ట్ వస్తుంది, ద్రాక్ష పళ్ళ కాంట్రాక్ట్. ఆ కాంట్రాక్ట్ ప్రకారంగా ద్రాక్ష పళ్ళను ఉత్పత్తి చేసి అమ్మాలి, కానీ అక్కడ విత్తనాలు ఉండవు. అప్పుడు ఈ ఒక్క మొక్క యొక్క ఆ ఏవైతే పళ్ళు ఉన్నాయో ఆ ద్రాక్ష పళ్ళ నుండి వచ్చిన విత్తనాలనే ఈ రైతు మొత్తం చుట్టుపక్కల గ్రామాలకు అమ్ముతాడు. అప్పుడు చుట్టుపక్కల గ్రామాలు మొత్తం కూడా అనేక తోటలుగా ఈ ఒక్క మొక్క యొక్క ద్రాక్ష పళ్ళే వాటి విత్తనాలను ఇస్తుంది. అప్పుడు కొన్ని వందల కిలోలు పళ్ళ రూపంలోను, అటు ఎండు ద్రాక్ష రూపంలోను, ఇటు వైన్ గాను, అప్పుడు దాని ఒక్క మొక్క నుండి వచ్చిన విత్తనాల విలువ కొన్ని లక్షల రూపాయల విలువ చేస్తుంది. అప్పుడు ఆ మొక్క కూడా అనుకుంటుంది, ఓకే మనము ఓపికతో మన పని మనం చేసుకుంటూ వెళ్తే ఏదో ఒక రోజున మన విలువ పెరుగుతూ ఉంటుంది. మనతో వచ్చిన వాళ్ళు ఏదో ఒక జాబ్లోకి వెళ్ళిపోవచ్చు. మన ప్రిపరేషన్లోనో మన జీవిత ప్రయాణంలోనో మనతో కలిసి నిరంతరంగా మన వాళ్ళు ఉండరండి. కొందరు గ్రూప్ 4కి వెళ్ళిపోతారు, కొందరు గ్రూప్ 2కి వెళ్ళిపోతారు, కొందరు గ్రూప్ 1 సాధిస్తారు. మీరు సివిల్ సర్వీసెస్ సాధించవచ్చు. మీకు అది కూడా రాకపోతే మీరు ఒక పొలిటీషియన్ కావచ్చు, బిజినెస్ మెన్ కావచ్చు, కొన్ని వందల మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు. కాబట్టి ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ చేస్తున్న అభ్యర్థులు, మీకు ఈ జాబ్ రాలేదు అంటే అస్సలు భయపడకండి, బాధపడకండి. ఏదో ఒక రోజున ఈ సమాజం మొత్తానికి మీరు ఒక అద్భుతమైన వనరుగా, రీసోర్స్గా మీరు మారతారు. ఈ సమాజమే మీకు రుణపడి ఉండే అంత అద్భుతమైన రోల్ ప్లే చేస్తారు. కాబట్టి ఎక్కడా డిసప్పాయింట్ కాకండి. వస్తే అద్భుతం చేద్దాం, రాకపోతే మహాద్భుతం చేద్దాం. All the best.